ఇవి చూసారా, ఇవన్నీ కూడా లేటెస్ట్ మోడల్స్ ఏనండి. కేవలం గ్రాము 20 రూపాయల్లోనే తయారైంది. అంటే జత వచ్చి మీకు
అంటే ఒకటి చెప్పు, ఎంత అవుతాయి ఇవి ఒక జత?
600 రూపాయలు.
600కి ఎన్ని కొనుక్కోవచ్చు? అదే కదా, రోజుకొకటి మార్చుకోవచ్చు మనం.
కొనుక్కోండి, రకరకాలు కొనుక్కొని ఆ చుడిదార్లు అవి వేసుకున్నప్పుడు ఇలా పైకి ఉంటాయి కదా ముడ్లు.
ఇవి వచ్చేటోడికి 15,000 అనుకుంటారు, 3,000 రూపాయలే.
నిజంగా
వావ్,
అమ్మమ్మ, అప్పట్లో నీ చాలా ఫాస్ట్ కదా.
5-6 వేలు అనుకుంటారు, కేవలం 1000-1200 రూపాయలే. వచ్చేటోడికి వెండి కట్టు పట్టీలమ్మా. ఎలాగైతే గోల్డ్లో చేసామో అలాగే సేమ్ అదే కాన్సెప్ట్ని పట్టీల్లో కూడా మనం తీసుకురావడం చేసాము. ఇవి కూడా ఇంచుమించుగా 5 ఇయర్స్ బ్యాక్, 5 సంవత్సరాల బ్యాక్ మన రాధికా గారి చేత ఓపెనింగ్ అయింది. ఆ తర్వాత కానించి వీటికి వెలలేని మోడల్స్ని వీటిలో కూడా దింపడం చేసాము. అప్పటి నుంచి కూడా వీటి రన్నింగ్ కూడా సూపర్గా పెరిగిపోయినాయి.
2000 పెట్టి మేము కొనుక్కున్నాం నీ దగ్గర. ఇవి కూడా మళ్ళీ తిరిగి ఇస్తే ఏమైనా డబ్బులు వస్తాయా రావా?
తిరిగి తిరిగి మళ్ళా ఇస్తే 20% డబ్బులు వచ్చేస్తాయి.
అయితే కొనుక్కోవచ్చు.
ఇప్పుడు చెప్పు.